నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఇంటింటికి లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ పండుగను తలపించే విధంగా సోమవారం కొనసాగింది.
విరిసేనమ్మ ప్రతి ఇంట ముసలి అవ్వ మనసులు, మురిసేనమ్మ పెన్షన్ల రెట్టింపుతో నవ్వులు, పెన్షన్ల పండగొచ్చే మన కన్నుల నిండుగా.
నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం పండుగ జాతరగా తలపించింది. పలుచోట్ల సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసి స్వీట్లు పంపిణీ చేసుకోగా మరికొన్ని ప్రాంతాలలో కేకులు కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఇంకొక ప్రాంతంలో ఇంటింటికి పెన్షన్ లబ్ధిదారుల వద్దకు తప్పెట్లతో వెళ్లి పెన్షన్లు పంపిణీ చేయటంతో కోలాహలం నెలకొంది. పెన్షన్దారులు ఎప్పుడూ అందుకోని విధంగా ఒకేసారి ఏడు వేలు అందుకోవటంతో పెన్షన్దారులలో ఆనందం నెలకొంది.
జై జై ఆహా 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 ఆహా. ఓం నమః శివాయ. చంద్రన్న చంద్రన్న జై చంద్రన్న.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు పలు హామీలను ఇవ్వటం జరిగింది. ఇందులో భాగంగా సూపర్ సిక్స్ పథకాలను ఎన్నికల ప్రచారంలో భారీగా ప్రచారం నిర్వహించారు. పెన్షన్దారులకు ప్రభుత్వం అధికారంలోకి రాగానే జులై ఒకటి నుంచి నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని ప్రకటించారు. ఇంకొక అడుగు ముందుకు వేసి ఏప్రిల్, మే, జూన్ మాసంలో వెయ్యి చొప్పున జులై మాసం పెన్షన్తో కలిపి ఏడు వేలు అందిస్తామని హామీ ఇచ్చారు. పెన్షన్ పంపిణీ పెంపులో భాగంగా మూడు వేలు పెన్షన్ తీసుకుంటున్న వారికి నాలుగు వేలు, వికలాంగులకు మూడు వేల నుంచి ఆరు వేలు పెంచటం జరిగింది. అదేవిధంగా తీవ్ర అనారోగ్యంతో ఉండేవారికి ఐదు వేల నుంచి పదహైదు వేలు, కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేసుకున్న వారికి ఐదు వేల నుంచి పదివేలకు పెంచారు. చంద్రబాబు సీఎంగా పదవి చేపట్టిన పదహైదు రోజులలోపే పెన్షన్ పెంచటంపై రాష్ట్ర వ్యాప్తంగా హర్షం వ్యక్తమవుతుంది. మాజీ సీఎం జగన్ ఐదు సంవత్సరాల కాలంలో సంవత్సరానికి రెండు వందల యాభై ప్రకారం విడతల వారీగా వెయ్యి పెంచడం జరిగింది. దీనిపై పలువురు విమర్శలు గుప్పిస్తున్నారు. ఎన్నికల హామీలలో ప్రధాన హామీ కావటంతో సీఎం చంద్రబాబు జులై మొదటి తారీఖున పెన్షన్దారులకు సచివాలయ సిబ్బందితో పంపిణీ చేయించారు. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పండుగ వాతావరణం కనిపించింది. సీఎం చంద్రబాబు స్వయంగా తాడేపల్లి మండలం పెనుమాక గ్రామంలో ఇంటింటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేశారు. సోమవారం ఉదయం ఆరు గంటలకే లబ్ధిదారుల ఇంటికి చేరుకొని అందచేయటం ఆశ్చర్యానికి గురిచేసింది.
విరిసేనమ్మ ప్రతి ఇంట ముసలి అవ్వ మనసులు, మురిసేనమ్మ పెన్షన్ల రెట్టింపుతో నవ్వులు. పెన్షన్ల పండగొచ్చే మన కన్నుల నిండుగా, ప్రతి నెల ఓ దీవాలి ఇక నుండి సంతోషాలలో గిరి. మన బాబు బంగారం, మన బాబు బంగారం, మన బాబు బంగారం, మన బాబే బంగారం.
అదేవిధంగా నంద్యాల జిల్లాలోని న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ మరియు రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డిలు ఇంటింటికి వెళ్లి పెన్షన్ లబ్ధిదారులకు పంపిణీ చేశారు. జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు పెన్షన్ లబ్ధిదారులకు పంపిణీ చేయటం జరిగింది. మంత్రి ఎన్ఎండి ఫారూక్ పట్టణంలోని ఆరు, ఏడు, పది, పన్నెండు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిదవ వార్డులలో ఉదయం ఆరు గంటల నుంచి సుడిగాలి పర్యటన చేసి పంపిణీ చేశారు. మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు ఏ ఆశయం, ఆశతో, ఆకాంక్షలతో ఓట్లు వేసి గెలిపించారో ఆ విధంగానే పాలన కొనసాగుతున్నదని తెలిపారు.
మరి అందరూ కూడా పండగ వాతావరణం సృష్టించినట్టుగా ఉదయాన్నే లేచి పెన్షన్దారులు కూడా రిసీవ్ చేసుకోవడం చాలా సంతోషదాయకం. డబ్బులు కూడా ఇరవై తొమ్మిది తేదీ వేయడం జరిగింది. సచివాలయానికి ఇరవై తొమ్మిది తేదీ డబ్బు అందింది. మరి ముప్పై తేదీ ఆదివారం ఉండడం వల్ల, ఒకటో తేదీ సోమవారం ఉండడం వల్ల వారికి పెన్షన్ ఒకటో తేదీ వారు ఎలక్షన్ అయిపోయినాయి కాబట్టి ఆ రోజు చెప్పారు ప్రతి ఒక్కరు కూడా ఏడు వేలు ఇవ్వడం జరుగుతుంది. ఉదయాన్నే ముఖ్యమంత్రి గారు కూడా లేచిపోయి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అందరికీ కూడా పంచడం జరిగింది. చాలామంది కార్యకర్తలు కూడా ఉదయాన్నే లేచి ఈ కార్యక్రమంలో పాల్గొని అందరికీ కూడా ఈ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కొంతమందిని కూడా పెన్షన్దారులతో పాటు కిడ్నీ పేషెంట్లు కూడా పదివేలు ఇవ్వడం జరుగుతుంది.
రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి బనగానపల్లె పట్టణంలో ఇంటింటికి తిరిగి లబ్ధిదారులకు పంపిణీ చేయటం జరిగింది. మంత్రి మాట్లాడుతూ ఏడు వేలు పెన్షన్ డబ్బులు అందటంతో అవ్వ తాత కళ్లల్లో ఆనందం కనిపిస్తున్నదని తెలిపారు. సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు.
ఆ రోజు మూడు వేల రూపాయలు మూడు నెలల బోనస్, మూడు వేల పింఛను నాలుగు వేలు చేస్తామని చెప్పి మేనిఫెస్టో పెట్టిన మాట ప్రకారము మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఈరోజు ఏదైతే అధికారులు ఉన్నారో అందరి అధికారుల ద్వారా ఈరోజు పొద్దున్నే ఆరు గంటలకు ఈరోజు నాలుగు వేలు మూడు వేలు కలిపి ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా డయాలసిస్ చేసుకునే వారికి పదహైదు వేల రూపాయలు, అదేవిధంగా వికలాంగులకు మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు అన్ని వర్గాల వారికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు లోటు బడ్జెట్ పెట్టి రాష్ట్రాన్ని దివాలా పరిస్థితుల్లో తీసుకువచ్చినప్పటికీ ప్రజలందరూ కూడా ఈరోజు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మా కూటమికి దాదాపుగా నూట అరవై నాలుగు సీట్లు ఇవ్వడం జరిగింది. ఇది ప్రజా విజయం. చంద్రబాబు నాయుడు గారు చెప్తే చేస్తారనే దానికి కారణాలు రెండు. గతంలో కూడా రెండు వందల పింఛను రెండు వేల రూపాయలు చేస్తామన్నాం, చేశాము.
నంద్యాల జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు బొమ్మల సత్రంలో పెన్షన్దారుల ఇంటి వద్దకు వెళ్లి పంపిణీ చేశారు. నంద్యాల మండలం చాపిరేవుల గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం పంపిణీ చేయడం జరిగింది. కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా రెండు లక్షల ఇరవై ఒక్క వేల రెండు వందల నలభై మందికి తొంభై మూడు పాయింట్ ఒకటి నాలుగు కోట్లు పంపిణీ చేశామని, మూడు మాసాల బకాయిలతో కలిసి నూట యాభై పాయింట్ రెండు మూడు కోట్లు అందజేసినట్లు తెలిపారు. నంద్యాల నలభై ఒకటవ వార్డు నందు శూలం శ్రీనివాసులు ఆధ్వర్యంలో పెన్షన్ పంపిణీ జరిగింది. ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి వెదుర్ల రామచంద్రారావు పాల్గొని పంపిణీ చేశారు. పెన్షన్దారులకు అల్పాహారం అందించి పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఎన్ఎండి ఫిరోజ్ పాల్గొన్నారు. నంద్యాల పంతొమ్మిదవ వార్డు పొన్నాపురం నందు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో టీడీపీ నాయకుడు మున్నా పాల్గొని పంపిణీ చేశారు. సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు.
చంద్రబాబు గారి నాయకత్వం, ఫారూఖన్న గారి నాయకత్వం, ఫారూఖన్న గారి నాయకత్వం.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ సందర్భంగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి జిల్లెల్ల శ్రీరాములు మరియు ఎంఆర్పీఎస్ నాయకులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు.
మాట ప్రకారం నెల తిరక్క ముందే పాతవి కూడా నెల నెల కలుపుకొని నాలుగు వేలు ఇస్తూ మళ్ళా మూడు వేల రూపాయలు అదనంగా ఈరోజు నంద్యాల పట్టణమంతా ఫరూక్ గారి ఆధ్వర్యంలో, ఎన్ఎండి ఫిరోజ్ గారి ఆధ్వర్యంలో ఘనంగా మరి పండగ చేసుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నందమూరి అభిమానులు, మరి పట్టణ ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా మరి వాగ్దానాన్ని నెరవేర్చి ప్రజలకు న్యాయాన్ని, ధర్మాన్ని, చట్టాన్ని అందిస్తున్న మహా గొప్ప నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు.
నంద్యాల నలభై రెండవ వార్డులో సీఎం చంద్రబాబు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ల చిత్రపటానికి పాలాభిషేకం టీడీపీ నాయకులు చేశారు. అనంతరం ఇంటింటికి తిరిగి పంపిణీ చేశారు.
ఇట్లా మధ్యలో మధ్యలో బాగుపడుతుంది. నువ్వే పని.
బండిఆత్మకూరు మండలంలోని అన్ని గ్రామాలలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. మండల పరిధిలోని ఏ కోడూరు, బండి ఆత్మకూరు, జీసీపాలెం గ్రామాలలో C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్ల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మహానంది మండల పరిధిలోని అన్ని గ్రామాలలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకాన్ని సచివాలయ సిబ్బంది ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి అందజేశారు. మండల పరిధిలోని బుక్కాపురం, అల్లీనగరం, పుట్టపల్లి గ్రామాలలో సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. బుక్కాపురం, అల్లీనగరం గ్రామంలో కేకును కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. మండలంలోని బుక్కాపురం గ్రామంలో టీడీపీ నాయకులు సచివాలయ సిబ్బందితో కలిసి తప్పెట్ల మధ్య పెన్షన్ లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్లు పంపిణీ చేశారు. గ్రామంలో పెన్షన్ పండుగ వాతావరణం నెలకొంది. తప్పెట్ల మధ్య పెన్షన్దారులు కోలాహలంగా హర్షం వ్యక్తం చేస్తూ ఏడు వేలు తీసుకోవటం ఆనందాన్ని కలిగించింది.
మూడు వేల పింఛన్ను నాలుగు వేలు చేస్తానని చెప్పి వెయ్యి రూపాయలు పెంచి ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలది కలిపి ఇప్పుడు నాలుగు వేలు, అది మూడు వేలు, ఏడు వేల రూపాయలు పింఛన్దారులకు ఉదయం ఆరు గంటలకే అందజేసి వాళ్ళ ఇంటి దగ్గర ఉండంగానే వాళ్ళు పనులు భంగం కాకుండా వాళ్ళు మళ్ళా పనికి పోయే విధంగా వాళ్లకు ఆరింటికి సచివాలయం సిబ్బందిని పంపించి వారెమ్మడి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు వెళ్ళి తప్పెట్లతో వాళ్ళ కుటుంబం దగ్గరికి పోయి వాళ్ళకు పింఛన్ అందజేసి వాళ్ళ ముఖాల్లో ఎంతో ఆనందం వెల్లివిరిసింది.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.